నమస్తే అండి, welcome to Aishwarya Gadwal Saree House. ఈరోజు ఒక కొత్త వీడియో అండి.
ఓకే అండి.
సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఈరోజు మల్మల్ కాటన్ శారీస్ చూపించడం జరుగుతుంది. ఈ వీడియోలో ఓన్లీ మల్మల్ కాటన్ అండి, 600 రేంజ్. స్టార్ట్ చేద్దామండి.
ఓకే అండి, ఒకే రేంజ్ అండి మొత్తం?
ఓన్లీ ఒకే రేంజ్ అండి ఈరోజు, ఓన్లీ మల్మల్ కాటన్ అండి.
ఓకే అండి, డిజైన్స్.
అది కూడా రేంజ్ ఫిక్స్ రేంజ్ 600 రేంజ్ ఉంటుంది.
ఓకే అండి, అన్ని డిజైన్స్ కలర్స్ చూద్దామండి.
చాలా డిజైన్స్ వచ్చినాయండి, చూద్దాము.
ఓకే అండి, స్టార్ట్ చేద్దామండి.
స్టార్ట్ చేద్దామండి. ఓకే అండి, మల్మల్ కాటన్లో కలంకారీ డిజైన్.
ఓకే,
కలర్స్ చూద్దామండి. 8 to 10 colours దాకా ఉన్నాయి. మంచి కలర్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్ ఉన్నాయి, మంచి డార్క్ కలర్స్ ఉన్నాయండి.
దాదాపుగా 3 ఇయర్స్ నుంచి చేసినామండి వీడియో, సేమ్ ప్రైస్లో ఉంది.
సేమ్ ప్రైస్లో ఉంది, ఓన్లీ 600 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్, 100% ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ 600 మాత్రమే అండి.
ఓకే అండి, ఒక్క చీర కూడా పంపిస్తారు కదండి?
ఒక చీర అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. కానీ వెరైటీస్ చాలా లిమిటెడ్గా ఉంటాయి కాబట్టి తొందరగా అయిపోతాయండి.
ఓకే అండి.
కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోవాలి. స్క్రీన్ షాట్ తీసి పంపించవచ్చు, లేదా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఓకే అండి, కలంకారీలో ఈ డిజైన్స్ ఉన్నాయండి, కలర్స్
కలంకారీలో మల్మల్ కాటన్లో గంజి అక్కర్లేదండి, సాఫ్ట్గా ఉంటుంది క్వాలిటీ, మంచి క్వాలిటీ.
విత్ బ్లౌజ్ వెరైటీ అండి.
వితౌట్ బ్లౌజ్ అండి, దీనికి బ్లౌజ్ రాదు.
ఓకే అండి, without blouse variety.
without Blouse variety. ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాము.
ఓకే
ఓన్లీ 600 అండి. మంచి డిజైన్స్ ఉన్నాయి, మిస్ కావద్దు. సో యాష్ కలర్ అండి, ఇంత బాగుంది చూడండి, బ్రైట్ కలర్ ఉంది,
ఓకే అండి, రెగ్యులర్గా మంచి డిమాండ్ ఉందండి ఇది.
మంచి హై డిమాండ్ ఉన్న శారీస్ అండి. పళ్ళు చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ చాలా సాఫ్ట్ ఉంటుందండి, గంజి ఎక్కర్లేదండి, సాఫ్ట్గా ఉంటుంది, మంచి క్వాలిటీ, 600 మాత్రమే అండి.
అవునండి. ఓకే ఓకే అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. మల్మల్ కాటన్లోనే ఫ్లవర్ డిజైన్ అండి, మీడియం సైజ్ డిజైన్, చిన్న బార్డర్ వచ్చింది, మంచి కలర్స్ ఉన్నాయండి.
ఓకే అండి. అవునండి.
అన్ని డార్క్ కలర్స్, లైట్ కలర్స్ రెండు మిక్స్ ఉన్నాయి. ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాము.
ఓకే అండి.
ఏదైనా 600 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో ఈ విధంగా వస్తుందండి, పళ్ళు ఈ విధంగా వస్తుంది,
ఓకే అండి.
శారీ డిజైన్ అంతా ఈ విధంగా వస్తుందండి. సో ఇది చిన్న డిజైన్లో అండి, ఈ డిజైన్లో
అండి, శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఓకే అండి, ప్రింట్ కదండి మొత్తం?
ప్రింట్ పోదండి, ఫుల్ గ్యారంటీ.
ఓకే అండి.
కలర్ కూడా గ్యారంటీ ఉంటుందండి, ప్రింట్ కూడా గ్యారంటీ ఉంటుంది.
ఓకే,
మల్మల్ కాటన్ మనం ఒక 3-4 ఇయర్స్ నుంచి సేల్ చేస్తున్నామండి, రిమార్క్ ఉండదు. ఏ కలర్ అయినా కలర్ పోదండి.
అవునండి, ప్రైస్ కూడా పెరగలేదు.
ఈ స్కై బ్లూ కలర్ కలర్ పోతుంది అంటారు, కానీ ఏ కలర్ కూడా ఫుల్ గ్యారంటీ అండి, ఏది కూడా కలర్స్ పోవు.
ఓకే అండి.
సో ఇది ఒక కొత్త డిజైన్ అండి, కాథేవారి డిజైన్ అంటారు దీనికి.
ఓకే అండి. ఓకే,
మంచి డిజైన్ అండి, మధ్యలో చిన్న బుట్ట లాగా వచ్చింది. మంచి కలర్స్ ఉన్నాయి, 6 కలర్స్ ఉన్నాయండి.
అవునండి,
Pink, sky blue, Rama colour, mehndi colour, red, lemon yellow.
Border designs కూడా హైలైట్ ఉందండి.
Border design హైలైట్గా ఉంటుందండి, పళ్ళు కూడా హైలైట్గా ఉంటుంది. చూద్దాము, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము.
ఓన్లీ 600 అండి. పళ్ళు చూడండి నీట్గా ఉందో.
అవునండి.
సో దీని హైలైట్స్, ఈ శారీ హైలైట్స్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుందండి, మంచి క్వాలిటీ ఉంటుంది, నైస్గా ఉంటుంది.
అవునండి.
ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ పెడుతున్నామండి. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి అదే ప్రైస్ పెట్టినాము, 600 మాత్రమే. సో బార్డర్ కాంబినేషన్ కానీ కలర్ కానీ మధ్యలో బూటీస్ కానీ సో నీట్గా వచ్చినాయి. సో ఈ విధంగా ఉంటుంది. క్వాలిటీ ఫుల్ గ్యారెంటీ ఉంటుందండి, మంచి క్వాలిటీ. 600 మాత్రమే అండి.
ఓకే అండి.
కలర్స్ ఇంకొకసారి చూద్దాము. Mehndi green, sky blue, Rama colour, red, pink, lemon yellow అండి.
okay అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
ఇంకో వెరైటీ చూద్దామండి. సో మల్మల్లోనే ఇది ఒక కొత్త డిజైన్ అండి, బొటిక్ డిజైన్, చాలా హైలైట్గా ఉంటుంది.
ఓకే అండి.
5 కలర్స్ మాత్రమే ఉన్నాయండి ఈ డిజైన్లో. ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాము.
ఓకే అండి.
సో శారీ అంతా ఈ విధంగా వస్తుందండి.
ఓకే
పళ్ళు చూద్దాము. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది,
అండి. డిఫరెంట్ లుక్ ఉందండి.
డిఫరెంట్ లుక్ ఉంటుందండి. తీగలు, చెట్ల తీగల్లాగా వచ్చినాయండి. ఏ శారీ అయినా 600 మాత్రమే అండి. మంచి నేవీ బ్లూకి orange colour combination, white orange combination వచ్చింది. సో కలర్స్ చూద్దామండి ఒకసారి.
ఓకే అండి.
Red, Rama colour, orange, pink, navy blue అండి.
ఓకే.
5 కలర్స్. నెక్స్ట్ వెరైటీ అండి, పోచంపల్లి డిజైన్.
ఓకే.
పోచంపల్లి డిజైన్లో మంచి కలర్స్ ఉన్నాయండి. లేటెస్ట్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది. ఏ శారీ అయినా 600 మాత్రమే అండి. 5 కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి.
ఒక్క శారీ ఓపెన్ చేద్దామండి. శారీ అంతా ఈ విధంగా పోచంపల్లి డిజైన్తో జిగ్జాగ్ డిజైన్, మధ్యలో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. పళ్ళు చూద్దామండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది,
అండి మంచి లుక్ ఉందండి.
మంచి లుక్ ఉందండి. సింపుల్ డిజైన్. శారీ అంతా ఈ విధంగా వస్తుంది. 5 కలర్స్.
ఓకే అండి. ఫుల్ డిమాండ్ ఉంటుందండి ఎప్పుడు.
మంచి హై డిమాండ్ ఉన్న శారీస్ అండి. సమ్మర్ కాబట్టి తొందరగా అయిపోతాయి. కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోవాలండి.
ఓకే అండి. ఎవరికైనా బల్క్ కావాలంటే కూడా ప్రొవైడ్ చేస్తారు కదండి.
బల్క్ కావాలంటే కూడా ఫెసిలిటీ ఉంటుందండి. డైరెక్ట్గా ఫోన్ చేయండి. హోల్సేల్ కానీ ఇంటి దగ్గర అమ్మే వాళ్ళు కానీ అట్లా ఉన్న వాళ్ళు కూడా డైరెక్ట్గా కాల్ చేయొచ్చు.
ఓకే అండి.
పోచంపల్లిలోనే వైట్ బ్యాక్గ్రౌండ్ అండి.
ఓకే అండి.
మంచి హైలైట్ డిజైన్స్ ఇవి.
ఓకే అండి.
లేటెస్ట్ రన్నింగ్ మోడల్ అండి. జిగ్జాగ్ డిజైన్ పోచంపల్లి డిజైన్లో
సమ్మర్లో వైట్ ప్యాటర్న్ చాలా మంది లైక్ చేస్తారండి.
వైట్ ప్యాటర్న్ చాలా మంది లైక్ చేస్తారండి. పళ్ళు చూద్దాము. శారీ ఈ విధంగా వస్తుంది మనకి, Unique design.
ఓకే అండి. యూనిక్ డిజైన్ ఉందండి.
So పళ్ళు కూడా హైలైట్ డిజైన్ ఇచ్చినారండి, జిగ్జాగ్ డిజైన్ ఇచ్చినారు.
ఓకే.
శారీ కాంబినేషన్స్ కానీ డిజైన్ కానీ హైలైట్ అండి. ఓన్లీ 600 అండి. ఏ శారీ అయినా 600 అండి.
ఓకే అండి. ఎవరికన్నా పిక్స్ కావాలంటే ప్రొవైడ్ చేస్తారు కదండి.
అవునండి, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము.
ఓకే. అవసరమైతే వీడియో కాల్ కూడా చేస్తారు.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, కాల్ చేసుకోవచ్చు.
ఓకే అండి. వాట్సాప్లో వీడియో కాల్ కూడా చేసుకోవచ్చండి. వేరే ఊరు వాళ్ళైతే, లోకల్ వాళ్ళైతే విజిట్ చేసి తీసుకుంటే బెటర్ అండి.
బాందిని డిజైన్ అండి. ఇది కూడా హైలైట్ డిజైన్, చిన్న డిజైన్ వచ్చి ఉంటుందండి. చాలా హైలైట్ డిజైన్ ఇది, ఫాస్ట్ మూవింగ్ డిజైన్ ఇది.
ఓకే అండి. చాలా యూనిక్ లుక్ ఉందండి.
సో ఒక యూనిక్ డిజైన్, యూనిక్ లుక్ ఉంటుందండి. ఒకసారి ఓపెన్ చేద్దాము.
ఓకే
శారీ కలర్ కాంబినేషన్ కానీ మధ్యలో డిజైన్ కాంబినేషన్ కానీ హైలైట్గా ఉంటుందండి ఈ వెరైటీకి.
ఓకే అండి, చూడొచ్చండి, మంచి డిజైన్ వచ్చింది.
పళ్ళు చూద్దామండి. సో పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చినారు ఈ విధంగా.
ఓకే
మధ్యలో కలర్ కాంబినేషన్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. బార్డర్కి పళ్ళుకి కాంట్రాస్ట్ డిజైన్ వస్తుంది ఈ విధంగా.
ఓకే అండి.
మంచి హైలైట్ డిజైన్ అండి, bandhani design, fast moving design.
Okay అండి. ప్రతి కలర్లో 3 to 4 colours ఉంటాయి కదండి.
అవునండి, 4 కలర్స్ దాకా ఉంటాయి, 4 to 5 colours దాకా ఉంటాయి. 4 కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి.
ఈ డిజైన్కి మాత్రం 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి, త్వరగా అయిపోతాయి. ఇది ఒక కొత్త డిజైన్ అండి, లేటెస్ట్ డిజైన్, హైలైట్ డిజైన్ అండి.
ఓకే అండి.
సో కలంకారీ మోడల్, పికాసో డిజైన్ అంటారు దీనిలోకి.
కలంకారీ మోడల్లో. ఓకే అండి.
6 కలర్స్ ఉన్నాయండి. సో బార్డర్ కానీ మధ్యలో కలర్ కాంబినేషన్స్ కానీ ఈ డిజైన్ కానీ హైలైట్ అండి.
ఓకే ఓకే అండి.
సో ఒకసారి ఓపెన్ చేద్దాము. 6 కలర్స్ ఉన్నాయి. బార్డర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, హైలైట్గా ఉంది.
అవునండి.
పళ్ళ చూడండి ఇంకా కలర్ఫుల్గా ఉంది పళ్ళ కూడా.
ఓకే. శారీ మొత్తం ఈ డిజైన్ ఉంటుంది.
శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుందండి. ఏ శారీ అయినా 600 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి, 100% ఫ్రీ షిప్పింగ్.
ఓకే అండి.
ఒకసారి కలర్స్ చూద్దాము. ఈ విధంగా 6 కలర్స్ ఉన్నాయండి. చిన్న డిజైన్ అండి, డిజైన్ హైలైట్ అండి. చిన్న బార్డరు, చిన్న డిజైన్, మధ్యలో కూడా చిన్న డిజైన్ వచ్చి ఉంటుంది.
ఓకే అండి.
ఈ డిజైన్ హైలైట్ డిజైన్ అండి, ఇది చాలా బాగుంటుంది.
ఓకే అండి. 4 కలర్స్ దాకా ఉంటాయి.
సో 4 కలర్స్ ఉన్నాయి. ఒకసారి ఓపెన్ చేద్దాము. మంచి ఫాస్ట్ మూవింగ్ డిజైన్ అండి ఇది. చాలా మంది అడుగుతారు చిన్న డిజైన్ కావాలని చెప్పేసి.
అవునండి.
సో ఈ విధంగా ఉంది,
పళ్ళు ఈ విధంగా వస్తుంది.
పళ్ళు ఈ విధంగా వచ్చింది, మధ్యలో అంతా ఈ విధంగా వస్తుంది.
ఎక్సలెంట్ ఉంటుందండి.
సో ఈ విధంగా 4 కలర్స్ వచ్చినాయండి.
సమ్మర్ వస్తే చాలండి, మల్మల్ కాటన్కి చాలా మంది లైక్ చేస్తారు.
మంచి డిమాండ్ ఉంటుంది.
రెగ్యులర్గా ప్రతిసారి వీడియోకి చాలా తొందరలో బుక్ అయిపోతున్నాయండి. మీరు కూడా మంచి కలర్స్, మంచి డిజైన్స్ త్వరగా బుక్ చేసుకుంటే మీకే అందుతాయండి. ఇంకా ఉన్నాయండి డిజైన్స్, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇంకా వేరే డిజైన్స్ చూద్దామండి. ఇది కూడా చిన్న డిజైన్ అండి, చిన్న డిజైన్, మంచి హై డిమాండ్లో ఉన్న డిజైన్.
ఓకే అండి.
సో మంచి కలర్స్ ఉన్నాయి, 4 to 6 colours ఉన్నాయి చిన్న డిజైన్లో.
ఓకే
చూసేద్దాము. మంచి టెంపుల్ బార్డర్ కొన్ని, ఇట్లా ఫ్లవర్ బార్డర్ కొన్ని ఉన్నాయి, డైమండ్ షేప్ బార్డరు.
ఓకే అండి.
ఒకసారి ఓపెన్ చేద్దామండి. ఇది కూడా ఈ శారీ మంచి హైలైట్ హైలైట్ వెరైటీస్ వచ్చినాయండి, మంచి డిజైన్స్ వచ్చినాయి.
అవునండి.
పళ్ళు చూడండి ఎంత బాగుందో.
మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
శారీ మొత్తం మనకు ఈ విధంగా వస్తుందండి.
శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. సో ఏ శారీ అయినా 600 మాత్రమే. సాఫ్ట్ క్వాలిటీ, మంచి హైలైట్ క్వాలిటీ అండి.
గంజి అవసరమా అండి?
గంజి ఏం అవసరం లేదండి, వేసుకున్నా కూడా పడుతుంది గంజి, కానీ పెద్దగా అవసరం ఉండదండి.
ఓకే అండి. కలర్స్ చూడొచ్చండి.
సిక్స్ కలర్స్ ఉన్నాయండి. మంచి బొటిక్ డిజైన్ అండి. ఇది ఒక డిజైన్. 4 కలర్స్ మాత్రమే, ఓన్లీ 4 కలర్స్ అండి.
ఓకే అండి. ఓకే.
పళ్ళు హైలైట్గా ఉంటుంది, చూద్దాం ఒకసారి. శారీ కలర్ కాంబినేషన్ చూడండి, హైలైట్గా ఉన్నాయి ఇవి. మధ్యలో సింపుల్గా ప్లెయిన్ ఇచ్చినారండి.
అవునండి.
బార్డర్ చూడండి ఎంత హైలైట్గా ఉందో, మంచిగా ట్రీ డిజైన్ ఇచ్చినారు. సో పళ్ళు కూడా సేమ్ ట్రీ డిజైన్ ఇచ్చినారండి ఈ విధంగా.
అవునండి, లుక్ చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
మంచి హై లుక్ ఉంటుందండి, రిచ్ లుక్ ఉంటుంది. ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చింది కాబట్టి రిచ్ లుక్ ఉంటుంది ఈ విధంగా.
ఓకే అండి.
సో 4 కలర్స్ ఉన్నాయండి,
మంచి pink, red, yellow, sky blue, excellent colours ఉన్నాయండి.
pink, red, yellow, sky blue
నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. కలంకారీ డిజైన్ అండి, మంచి హైలైట్ కలంకారీ డిజైను.
అవునండి, వైట్ పైన.
ఫస్ట్లో మనము స్టార్టింగ్లో డార్క్ కలర్స్ మీద చూసినామండి. ఇది వైట్ బ్యాక్గ్రౌండ్ మీద, వైట్ బ్యాక్గ్రౌండ్లో కలంకారీ డార్క్ కలర్స్ వచ్చినాయి.
అవునండి, ఎక్సలెంట్ ఉందండి.
మంచి ఎక్సలెంట్ డిజైన్ అండి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము, చాలా హైలైట్గా ఉంటుంది.
ఓకే.
వైట్ బ్యాక్గ్రౌండ్ చాలా మంది అడుగుతారండి, ప్రిఫర్ చేస్తారు. సమ్మర్ కాబట్టి వైట్ ఎక్కువగా లైక్ చేస్తారు. సో ఈ విధంగా వస్తుంది. బార్డర్ చూడండి ఎంత హైలైట్గా ఉందో, మంచి పీకాక్స్ వచ్చినాయి, కలంకారీ పీకాక్స్.
అవునండి.
ఈ విధంగా తీగలు వచ్చినాయండి పైన.
ఓకే.
శారీ పళ్ళు చూద్దామండి ఒకసారి. సో పళ్ళు ఈ విధంగా వస్తుంది, మంచి పీకాక్ వచ్చినాయండి.
పళ్ళలో కూడా పీకాక్ ఉందండి.
ఓన్లీ 600 మాత్రమే అండి. Light colours, half white colours. So ఈ విధంగా 5 కలర్స్ ఉన్నాయండి.
ఓకే అండి.
సో ఇది కూడా చిన్న డిజైన్లో మంచి కాంట్రాస్ట్ బార్డర్, చిన్న బార్డర్ వచ్చిందండి. మంచి హైలైట్ కలర్స్ ఉన్నాయండి.
ఓకే అండి.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్గా ఉన్నాయో. యాష్కి ఆరెంజ్, స్కై బ్లూకి గ్రీన్, మెహందీ గ్రీన్కి స్కై బ్లూ. సో ఈ విధంగా కాంబినేషన్ డిఫరెంట్గా వచ్చినాయండి. డిజైన్ కూడా చిన్నగా ఉంది, బార్డర్ డిజైన్ కూడా చిన్నగా ఉందండి.
ఓకే అండి.
ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాము పళ్ళు ఏ విధంగా వస్తుందో. సో పళ్ళు అన్నిటికీ హైలైట్ పళ్ళు వస్తాయండి.
మంచి డీసెంట్ కలర్ ఉందండి.
మంచి డీసెంట్ కలర్స్ అండి ఇవి. సో ఈ విధంగా పళ్ళు డిజైన్ ఈ విధంగా వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు.
ఓకే.
శారీ కాంబినేషన్ కూడా హైలైట్ కాంబినేషన్స్ అండి ఇవి. సో ఈ విధంగా మెహందీ గ్రీన్కి స్కై బ్లూ కలర్ అండి.
డిజైన్ ఈ విధంగా ఉంటుంది.
డిజైన్ కూడా చిన్న డిజైన్ అండి, ట్రీ డిజైన్ లాగా ఉంటుంది.
అవునండి.
4 కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
ఓకే అండి. డిజైన్ అండి, మంచి లైన్స్ డిజైన్, తీగల డిజైన్, లెహరియా డిజైన్ అంటారు. దానికి టెంపుల్ బార్డర్ వచ్చింది.
అవునండి.
ఇంకొకటి వచ్చేసి ఇట్లా different design, box model pattern అండి.
Box model type.
జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా ఉంది, ఇది డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది.
ఓకే.
సో ఒకసారి ఓపెన్ చేద్దాము.
చిన్న బార్డర్ అండి ఇది. ఇది కొంచెం మీడియం బార్డర్.
చిన్న బార్డర్ అండి, హైలైట్ బార్డర్. శారీ అంతా ఈ విధంగా డిజైన్, రౌండ్ డిజైన్ వచ్చిందండి. ఇదంతా బొటిక్ డిజైన్స్ అండి, ఇవి లేటెస్ట్ డిజైన్స్.
ఓకే అండి.
పళ్ళ కూడా తీగల్లాగా వచ్చినాయండి, వేవ్స్ లాగా వచ్చినాయి, మంచి హైలైటెడ్గా ఉన్నాయి.
అవునండి.
ఓన్లీ 2 కలర్స్ ఉన్నాయండి ఈ డిజైన్లో, రెడ్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి, white background.
ఓకే అండి. వైట్ బ్యాక్గ్రౌండ్ పైన red and Green.
So ఇది లైన్స్ డిజైన్ కూడా ఒకసారి ఓపెన్ చేద్దాము.
ఓకే అండి. Medium border, temple border,
so పళ్ళు ఈ విధంగా టెంపుల్ బార్డర్ వచ్చింది, పళ్ళుకి
cross lining ఉంటుందండి. ఈ విధంగా చిన్న క్రాస్ లైనింగ్ ఉంటుంది. పళ్ళు కూడా హైలైట్ ఉంటుందండి. టెంపుల్ డిజైన్ వచ్చి
టెంపుల్ డిజైన్. సో ఈ విధంగా లైన్స్ అండి. శారీ అంతా ఈ విధంగా తీగల్లాగా వచ్చింటుందండి.
అండి, క్రాస్ లైనింగ్.
ఓన్లీ 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి, లిమిటెడ్ కలర్స్ ఉన్నాయండి, తొందరగా అయిపోతాయి ఇవి.
ఓకే అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో ఇది కొత్త డిజైన్ అండి, లీఫ్ డిజైన్ అండి, డిఫరెంట్గా ఇచ్చినారు.
ఎక్సలెంట్ డిజైన్ ఉందండి.
సో ఇది కూడా హైలైట్ డిజైన్ అండి.
ఇది కూడా హైలైట్ ఉందండి.
లాస్ట్ టైం మంచి మూమెంట్లో ఉన్న డిజైన్ ఇది.
చాలా యూనిక్ కనపడుతుందండి ఇది.
సో యూనిక్ డిజైన్ అండి ఇది, ఇండివిజువల్ ఒక సింగిల్ డిజైన్ అండి ఇది.
ఓకే అండి. ఒకటే మిగిలిందండి ఇప్పుడు.
ఒకటే వచ్చింది, ఇది ఒకటే వచ్చిందండి ఇది ఆ డిజైన్.
ఓకే.
సో ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూద్దామండి పళ్ళు ఏ విధంగా ఉన్నాయో. సో ఇది మంచి డార్క్ కలర్ ఇచ్చినారండి. పళ్ళు చూడండి ఎంత హైలైట్గా ఇచ్చినారో. లైట్ కాంబినేషన్ డార్క్ శారీకి లైట్ కాంబినేషన్ వైట్లో
అవునండి. క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి.
మంచి క్లాత్ అండి, సాఫ్ట్గా ఉంటుంది, గంజక్కర్లేదండి.
ఆల్వేస్ ఫుల్ డిమాండ్ అండి ఈ శారీకి.
మంచి డిమాండ్లో ఉన్న శారీస్ అండి. ఇది కూడా బొటిక్ డిజైన్ అండి. 3 కలర్స్ ఉన్నాయి, pink, green, sky blue.
Okay అండి. 3 కలర్స్ ఉన్నాయి ఈ డిజైన్లో.
సో ఈ డిజైన్లో కూడా 2 కలర్స్ ఉన్నాయండి. ఒకసారి చూద్దాము ఈ డిజైన్ కూడా
ఓకే అండి. ఇవన్నీ వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి.
వితౌట్ బ్లౌజ్ అండి.
అండి డిజైన్ చాలా యూనిక్ కనపడుతుందండి.
సో పళ్ళు ఈ విధంగా వచ్చింది.
ఫుల్ అట్రాక్టివ్గా ఉంటుంది.
ఇంకోసారి కూడా ఇది సింగిల్ పీస్లో ఒకసారి చూద్దాం.
ఓకే అండి. ఎవరన్నా కావాలంటే త్వరగా బుక్ చేసుకోవచ్చండి. లిమిటెడ్ డిజైన్స్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ సమ్మర్ వచ్చేసిందండి మనకు.
ఓకే అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. ఇంకా
ఓకే అండి.
ఇవి కూడా జిగ్జాగ్ డిజైన్ అండి. జిగ్జాగ్ డిజైన్ ఒకటి, లీఫ్ డిజైన్ ఒకటి, రెండు డిజైన్లు ఉన్నాయి.
ఓకే అండి. Plain border.
Plain border. ఈ రెండింటి కూడా పళ్ళ ప్లెయిన్ రావడం జరుగుతుందండి.
ఓకే అండి.
సో మంచి హైలైట్ కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే.
ఒక శారీ ఓపెన్ చేద్దాము. సో దీనిలోకి ప్లెయిన్ వస్తుందండి, పళ్ళు సింపుల్గా ప్లెయిన్ వస్తుందండి ఈ విధంగా.
ఓకే అండి. బార్డర్ కలర్ మనకు
బార్డర్ కలర్ కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుందండి.
చాలా డీసెంట్గా ఉందండి.
డీసెంట్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా.
సింపుల్గా ఉండాలని వాళ్ళకి చాలా బాగుంటుందండి.
సో ఈ డిజైన్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూద్దాం.
ఓకే అండి. ప్లెయిన్ బార్డరు, ప్లెయిన్ పళ్ళు ఉంటుంది.
ప్లెయిన్ పళ్ళు, ప్లెయిన్ బార్డర్ అండి. సో ఈ విధంగా ఉంది.
యూనిక్ లుక్ ఉంటుందండి. మంచి డిజైన్స్ ఉన్నాయండి. Zigzag design, flower designs.
మంచి వైట్ బ్యాక్గ్రౌండ్ అండి. సమ్మర్కి బాగా పనికొస్తుంది. సమ్మర్కి వైట్ చాలా మంది ప్రిఫర్ చేస్తారు.
అవునండి.
సో అందుకే వైట్లో తెప్పియడం జరిగింది.
ఒక్కసారి కూడా బుక్ చేసుకోవచ్చండి.
ఒకసారి అయినా బుక్ చేసుకోవచ్చు అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, 100% ఫ్రీ షిప్పింగ్. ఇవి సింగిల్ సింగిల్ డిజైన్స్ అండి.
ఓకే.
సో ఈ విధంగా మనకి triangle design, flower design, umbrella design, చిన్న డిజైన్ అండి.
Umbrella design.
సో ఈ విధంగా సింగిల్ సింగిల్ పీసెస్ ఒక 5 to 6 ఉన్నాయి.
ఓకే అండి. ఓకే.
సో ఏ శారీ అయినా 600 అండి.
ఓకే అండి. యూనిక్ బార్డర్ ఉందండి ఇది.
యూనిక్ బార్డర్, యూనిక్ డిజైన్స్ అండి. ఇవి సింగిల్ పీసెస్ వచ్చినాయి.
ఓకే.
సో ఈ విధంగా ఉన్నాయి.
ఏ శారీ అయినా 600
ఏ శారీ అయినా 600 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, Without blouse variety.
వితౌట్ బ్లౌజ్ వెరైటీ అండి. Okay అండి. ఒక చీర చూపెట్టండి.
ఒక శారీ చూద్దాము.
మొత్తం చిన్న డిజైన్ ఉంటుందండి.
ఈ వెరైటీ వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ వచ్చిందండి. డిఫరెంట్గా ఉంది. Half and half design sari ఇది.
ఓకే అండి. Green pattern, white pattern.
Green pattern, green white green half and half.
Okay అండి.
ఇది సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. సింగిల్ పీస్ ఎవరికైనా హాఫ్ అండ్ హాఫ్ కావాల్సిన వాళ్ళు.
యూనిక్ ఉందండి.
యూనిక్ డిజైన్,
వైట్ పైన గ్రీన్, గ్రీన్ పైన వైట్ అని ఎక్సలెంట్ ఉందండి.
గ్రీన్ పైన వైట్,
ఎవరైనా యూనిక్ కోరుకుంటే తీసుకోవచ్చండి, బాగుంటుంది. ఒక్క చీరనే ఉందండి.
సింగిల్ పీస్ మాత్రమే అండి హాఫ్ అండ్ హాఫ్లో.
ఓకే అండి.
సో మొత్తం ఇన్ని శారీస్లో ఇది ఒక్క పీస్ మాత్రమే హాఫ్ అండ్ హాఫ్ రావడం జరిగింది.
ఓకే.
సో మిగతావన్నీ కామన్గా వచ్చినాయి పళ్ళు డిజైన్స్. సో ఈరోజంతా మల్మల్ కాటన్ చూడడం జరిగిందండి. ఇంకా మల్మల్ కాటన్ కాకుండా మనకి fancy cotton, summer cotton, fancy varieties, Narayanpet cotton, Gadwal cotton, ఇంకా చాలా రకాలైన శారీస్ ఉంటాయండి.
ఓకే అండి.
సో ఒకసారి విజిట్ చేయండి. అడ్రస్ ఇంకొకసారి చెప్పడం జరుగుతుంది. Aishwarya Gadwal Saree House, Venkataramana Colony, Road No. 8 అండి.
ఓకే.
నియర్ లస్సీ కార్నర్ అండి. లస్సీ కార్నర్ సందులో లోపలికి రావాలా. రోడ్ నెంబర్ 5కి ఆపోజిట్లో వస్తుంది. లస్సీ కార్నర్ సందులో లోపలికి రావాలండి. సాయి my homes అపార్ట్మెంట్కి పక్కన వస్తుందండి.
ఓకే అండి. ఏమైనా డౌట్ ఉంటే పైన నా నెంబర్కి ఫోన్ కాల్ చేసుకొని రావచ్చండి. ఓకే అండి. Thank you అండి.
ఓకే అండి, thank you very much. నమస్తే.